ఇది మా లక్ష్మణ ఫలము ఫస్ట్దండి. కానీ దీనికి హలో ఫ్రెండ్స్, ఇది లక్ష్మణ ఫలం అండి. దీనికంటే ఎండు తెగులు వచ్చిందంట, ఎట్లా వచ్చింది కాయ. అయితే నేను ఒక విధంగా పట్టించుకోలేదు, ఊరు వెళ్ళటం మూలానే తెలియక ఎట్లా ఉంచేశారు. ఇది పండింది కదా అని కోసాము. ఒక పక్కన ఎట్లా ఉంది, ఒక పక్కన ఎట్లా ఉంది. ఇది ఎట్లా ఉందంటే సీతాఫల కాయలాగానే ఉంది, కానీ కొంచెం స్కిన్ గింజలు తక్కువ ఉన్నాయి, స్కిన్ కాస్త ఇది ఉంది. దీన్ని చూస్తే మాత్రం టేస్ట్ పర్వాలే, పలుపు బాగానే ఉంది. ఎట్లా ఉందంటే పచ్చికాయ తింటే ఎట్లా ఉందో అట్లా ఉందండి. ఇంకా నాకు నాలుగైదు కా ఫ్లవర్స్ వచ్చినాయి. దాన్ని నేను జాగ్రత్తగా ఈసారి కేర్ఫుల్గా కేర్ తీసుకుంటానని మీకు చెప్తున్నాను. Thank you.